నేనైతే ఇప్పుడు తిరుమలకి వచ్చాను కదా, మా అమ్మ ఇటు పోయింది. మా అమ్మ వచ్చిన తర్వాత మా అమ్మకి ఏదైనా మ్యాజిక్ చేసి రెండు వందల రూపాయలు కొట్టేస్తాను నేను, చూస్తా ఉంటా. ఏందమ్మా?
జాంగిరి.
జాంగిరిదా?
అవును.
ఏమ్మా బాగా చూడమ్మా.
బాగా చూసాను జాంగిరి అది.
జాంగిరి.
జాంగిరి.
సరే అమ్మా, పందెం పెట్టుకున్నావా?
ఆ,
సరే రెండు వందలు పెట్టుకున్నాం.
ఆ,
ఇది జాంగిరి అయితే నువ్వు నేను ఇస్తా, కాకపోతే నువ్వు నాకు రెండు వందలు ఇవ్వాల.
ఉమ్, అట్నే.
అమ్మా పందెం ఓడిపోతావేమో.
లేదులే.
ఏమో బాగా బాగా చూసుకో.
బాగా చూసిన జాంగిరి.
జాంగిరిదా?
ఉమ్.
సరే పట్టుకోతే. సరే సరే కళ్ళు మూసుకోతే, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో ఏమా. ఏమా ఇప్పుడు చూడా.
అమ్మా జాంగిరి మాదా?
జాంగిరిగా జిలేబిది, జిలేబి అది జాంగిరి, ఇది జిలేబి.
మా రెండు అయ్యేనమ్మా తల్లి నువ్వా?
అట్టంతా ఏం కాదు, అది జాంగిరి, ఇది జిలేబి. నువ్వు ఫస్ట్ చెప్పలా.
లేదమ్మా, రెండు అయ్యి ఒకటేనా?
మరి రెండు వందలు టీ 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 టీ.
మా రెండు అయ్యి ఒకటేనమ్మా.
అమ్మో.
మో రెండు అయ్యి ఒకటేనమ్మా.
మన దగ్గర రెండు వందలు కొట్టేసి రెండు పేర్లు చెప్పు.
పోలా అదిరిపోలా మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
Thanks for watching. Please subscribe, like. Thank you.